అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, hello, welcome to Manam TV. నేను మిసిరి. ఈ రోజు అయితే మనతో పాటు మాట్లాడడానికి అయితే senior analyst doctor Bharat Reddy గారు అయితే ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్. తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీలకి 42% రిజర్వేషన్ కల్పించే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు చాలా న్యాయ పోరాటం చేస్తున్నారు. అలానే ఈ రోజు సుప్రీంకోర్టులో రేవంత్ రెడ్డి గారు వేసిన లీవ్ పిటిషన్ డిస్మిస్ అయ్యింది. సో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందు అన్ని ఆప్షన్స్ క్లోజ్ అయిపోయినట్టేనా?
అంటే ఈరోజు డిస్మిస్ అయింది. హైకోర్టులో మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ 9, జీవో నెంబర్ 9లో చెప్పింది ఏంటంటే రిజర్వేషన్ శాతాన్ని పెంచుతూ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ రిజర్వేషన్ దాన్ని ఎత్తివేయడం జరిగింది. కోటాకు సంబంధించి కట్ ఆఫ్ని ఎత్తివేయడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇది 3 వారాల పాటు వాయిదా వేస్తూ దాని తర్వాత విచారణ చేపడతామని చెప్పడం జరిగింది. మీరు కావాలంటే పాత పద్ధతిలో ఎన్నికలు పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. అయితే దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఏదైతే జీవో నెంబర్ 9 మీద సుప్రీంకోర్టు స్టే ఇవ్వాలని చెప్పడం జరిగింది. అయితే కొంతవరకు సుదీర్ఘ వాదనలు విన్నప్పటికీ సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదించినప్పటికీ వివిధ రకాల కేసులకు సంబంధించి 50% కోటా ఏ విధంగా దాటుతుంది, దాటొద్దని ఏ విధంగా ఉంది అని చెప్తున్న సందర్భంగా పలు కేసులను ఆయన విశ్లేషించడం జరిగింది. అయినప్పటికీ కోర్టు కన్విన్స్ కాలేదు. గవర్నర్ దగ్గర కేసు జీవో పెండింగ్లో ఉండగా మీరు ఏ విధంగా నోటిఫికేషన్ జీవో తీసుకురావడం జరిగింది అనే దాని మీద ఎక్కువ ఇది చేయడం జరిగింది. చివరికి సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే ఇప్పుడు హైకోర్టులో పెండింగ్ ఉన్న సబ్జెక్ట్ కాబట్టి మీరు హైకోర్టులోకి వెళ్ళి మళ్ళీ తేల్చుకోండి అని చెప్పడం జరిగింది. ఏదైతే హైకోర్టు 3 వారాల వరకు గడువు నిధించిందో ఆ గడువు తర్వాత పూర్తి స్థాయిలో జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కోర్టు మళ్ళీ బాల్ మళ్ళీ హైకోర్టుకు రావడం జరిగింది. ఈ చెప్పాల్సిన వాదనలు ఇవన్నీ కూడా హైకోర్టులో చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఏదైతే సుప్రీంకోర్టులో వెళ్ళింది వీళ్ళు 9 జీవో మీద స్టే ఇవ్వడానికి వెళ్ళడం జరిగింది. ఆ 9 జీవోకు సంబంధించి వాళ్ళు స్టేకు నిరాకరించడం జరిగింది. కాబట్టి ఆ వెసులుబాటు లేదు. కాకపోతే ఏంటంటే పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి తీసుకున్న జీవోకు సంబంధించి గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. ఈ అంశం పదే పదే కోర్టుల్లో ప్రస్తావనకు వస్తుంది. గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండగా మీరు 9 జీవోను ఏ విధంగా తీశారనేది పదే పదే రేవంత్ ప్రభుత్వానికి ఇది ఒక ప్రశ్న తలెత్తుతుంది. కాబట్టి ఇప్పుడు హైకోర్టులో తేల్చుకోవాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది.
అసలు తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్కి మోక్షం ఎప్పుడు అంటారు?
ఖచ్చితంగా యాక్చువల్గా తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్కి గడువు తీరిపోయి దాదాపు సంవత్సరం పూర్తయిపోయింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడైనా ఏం చేస్తూ ఉంటాయంటే గడువు తీరిపోయిన తర్వాత ఆ ఎలక్షన్స్ పెట్టడానికి కొంత నిరాకరిస్తూ ఉంటాయి, లేట్ చేస్తుంటాయి. ప్రతి సందర్భంలోనూ కోర్టులు జోక్యం చేసుకొని ఒక డెడ్ లైన్ విధించిన తర్వాతనే ఎలక్షన్స్కి వెళ్తూ ఉంటాయి. ఇక్కడ తెలంగాణ లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి కూడా హైకోర్టు సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఒక డెడ్ లైన్ విధించడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పిన సందర్భంలో ఆ 42% రిజర్వేషన్కి సంబంధించి కోర్టు ఏదైతే సెప్టెంబర్ 30 లోపు గడువు పూర్తయ్యేలోపు చెప్పాలని చెప్పిందో దానికి అనుగుణంగా వీళ్ళు కులగణన చేయడం, డెడికేషన్ కమిషన్ వేయడం, దాని తర్వాత ఒక జీవో అసెంబ్లీలో బిల్లు పాస్ చేయించడం హడావుడిగా చేయడం జరిగింది. అంటే కొంచెం ప్రాసెస్ని అంటే క్రమ పద్ధతిలో చేయలేదని ఒక విమర్శ అయితే ప్రభుత్వంపై ఉంది. ఎందుకంటే గతంలో కూడా తమిళనాడు రిజర్వేషన్కి సంబంధించి ఇప్పుడు 69% రిజర్వేషన్ అక్కడ ఉండడం జరిగింది. అయితే తమిళనాడుకు సంబంధించి వాళ్ళు ఒక ఎక్సైజ్ చేయడం జరిగింది, దాని ద్వారా వెళ్ళడం జరిగింది, దాన్ని ఒప్పించడం జరిగింది. ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం అయిన తర్వాత అఖిలపక్షం వెళ్ళి ప్రధాని మోడీని కలిసి ఒప్పిద్దామని చెప్పి అసెంబ్లీలో ప్రకటించినప్పటికీ ఆ ప్రయత్నం చేయకుండా వెంటనే ధర్నా చేయడం జరిగింది. కాబట్టి కొంతవరకు స్పీడ్గా చేయాలి, ఫాస్ట్గా చేయాలి అనే తొందరలో అంటే పద్ధతి ప్రకారం చేయలేదు అనేది ఒక విమర్శ ఉంది. ఎందుకంటే తమిళనాడును ఎగ్జాంపుల్గా తీసుకొని తమిళనాడులో ఏ విధంగా రిజర్వేషన్స్ అమలయ్యాయి దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకోవాల్సిన బాధ్యత లేకుండా ఇష్టం వచ్చినట్టుగా చేశారనేది ఒక విమర్శ అయితే రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. అలాగే చూసుకున్నట్టయితే ఏదైతే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో 42% రిజర్వేషన్ బీసీలకు అనేది గతంలో కేసీఆర్పై విమర్శ ఉంది. కేసీఆర్ కూడా ఇదే ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చే నాటికి 50% కోటా దాటొద్దు అనేది హైకోర్టు ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా ఆ రిజర్వేషన్ పెంచలేక పాత రిజర్వేషన్ ప్రకారమే కేవలం 23% బీసీలకు, 25% ఎస్సీ ఎస్టీలకు అంటే 50% లోపు ఎన్నికలతోటి గత ఎన్నికల్లో వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తాం, దాదాపు 56% బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్స్ కల్పిస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీకి అనుగుణంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసింది. కానీ ఆ ప్రయత్నాల్లో కొంతవరకు సరిగ్గా వివరించలేదనే విమర్శ అయితే ఉంది. అదే ఇప్పుడు కోర్టులు కూడా తప్పుపడుతున్నాయి. గవర్నర్ కూడా 3 నెలల గడువు విధించడం జరిగింది సుప్రీంకోర్టు. అలా గవర్నర్ దగ్గర మీరు పెండింగ్లో పెట్టినట్టయితే ఆల్రెడీ 2 నెలలు పూర్తయింది, మరొక నెల కనుక వెయిట్ చేసినట్టయితే నోటిఫై చేసి గవర్నరు మేము బిల్లును ఆమోదిస్తలేడు. ఎందుకంటే గతంలో తమిళనాడు గవర్నర్ ఆపిన సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. గవర్నర్ దగ్గర 3 నెలల కంటే ఎక్కువ రోజులు పెండింగ్ ఉండకూడదు, ఒకవేళ పెండింగ్లో ఉంటే అది నోటిఫై చేసుకోవచ్చు అండి. ఆ నెల రోజులు మీరు ఎందుకు ఆగకుండా ఎందుకు చేశారనే ప్రశ్న ఎత్తిన సందర్భంగా ఈ పంచాయతీ ఎలక్షన్కి సంబంధించి కోర్టు ఇప్పటికి కూడా చెప్పింది ఏంటంటే మీరు 9th జీవోను వదిలేసినట్టయితే జీవో నెంబర్ 9 వదిలేసినట్టయితే పాత రిజర్వేషన్ల ప్రకారం మీరు ఎన్నికలు పెట్టుకోవచ్చు, నిర్వహించుకోవచ్చు చెప్పి హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగిందో దానికి అనుగుణంగా మేము 42% రిజర్వేషన్లతోనే వెళ్తామని చెప్తున్న సందర్భంగా 42% రిజర్వేషన్ కల్పించాలంటే ఖచ్చితంగా 9th షెడ్యూల్లో చేర్చాలి, కేంద్రం పార్లమెంట్ చట్టం చేయాలి. అందుకు అనుగుణంగా ఆ వ్యూహరచన ఉండాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి, పోరాడాలి కేంద్ర ప్రభుత్వం. ఇది అంటే ఒక వెంటనే అయ్యే పనులు కావని చెప్పి అందరికీ తెలుసు. అయినప్పటికీ మేము చేస్తున్నాము కానీ మాకు సహకరించట్లేదు, బీజేపీ అలాగే బీఆర్ఎస్ అడ్డుపడుతున్నాయని చెప్పే ప్రయత్నంలో భాగంగానే కాంగ్రెస్ ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.
సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఆప్షన్స్ ఏంటి సార్?
రాష్ట్ర ప్రభుత్వం ముందున్న ఆప్షన్స్ను ఒకవేళ ఎన్నికలు నిర్వహించాలనుకుంటే పాత పద్ధతిలో నిర్వహించాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదటి నుంచి కూడా చెప్తున్నది ఏంటంటే, ఒకవేళ చట్టబద్ధంగా రిజర్వేషన్లు మేము అమలు చేయనట్టయితే పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి మొదటి నుంచి చెప్తూ ఉన్నారు. ఒకటి, పాత పద్ధతిలో రిజర్వేషన్స్ అమలు చేస్తూ పార్టీ పరంగా 42% ఇస్తారా, లేదంటే హైకోర్టులో ఇది తేలే వరకు వెయిట్ చేస్తారా అనేది వేచి చూడాలి. అయితే ఇప్పటికే బీసీ సంఘాలు కూడా ఏకమవ్వడం జరిగింది. బీసీ సంఘాలు కూడా ఖచ్చితంగా మాకు 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే ఎన్నికలు వెళ్ళాలని చెప్పి డిమాండ్ చేసే పరిస్థితిలో రేపు 18వ తారీఖు తెలంగాణ బంద్కు కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇప్పుడు బీసీ సంఘాలు ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా మీరు పార్టీ పరంగా ఇచ్చినట్టయితే పార్టీ పరంగా అది సాధ్యం కాదు. ఖచ్చితంగా మీరు రాజ్యాంగబద్ధంగానే చట్టాన్ని సవరించి ఇవ్వాలని చెప్పి చెప్తున్న సందర్భంలో పంచాయతీకి సంబంధించిన ఎన్నికలు లేట్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే బీసీ సంఘాలను ఒప్పించి రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందా? ఇప్పుడు ఏమవుతుందంటే పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల గ్రామాలకు నిధులు ఆగిపోవడం జరిగింది. గ్రామాలకు కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ ఆగిపోవడం జరిగింది. సర్పంచ్ లేకపోవడంతో కనీసం వీధి దీపాలు, రోడ్లు, లైట్లు లేని పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ పంచాయతీలకు నేరుగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తుంటాయి. ఎన్నికలు నిర్వహిస్తున్నాయి, ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు నిర్వహిస్తేనే కేంద్ర ప్రభుత్వం తమ గ్రాంటును మంజూరు చేస్తుంటుంది. కాబట్టి ఇప్పుడు ఎన్నికలు లేకపోవడం వల్ల, సర్పంచ్ అనే వాళ్ళు లేకపోవడం వల్ల గ్రామంలో ఎవరు అభివృద్ధి పనులు చేపట్టాలనే దాని మీద సమస్య ఉన్న సందర్భంగా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఎన్నికలకు వెళ్తే బీసీ సంఘాలను ఒప్పించి వెళ్తారా, లేదంటే ఇది మరింత డిలే అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ రేపు హైకోర్టు తీర్పు అనుకూలంగా వస్తుందా, వ్యతిరేకంగా వస్తుందా, దానిపై కూడా మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఎవరైతే వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎన్నికలు వెళ్ళాలా, లేదంటే రిజర్వేషన్స్ పూర్తి 42% చట్టబద్ధత కల్పించిన తర్వాతనే వెళ్ళాలనేది ఇక రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉందని మనం అనుకోవచ్చు.
Okay, thank you sir.